ఏపీ అంటేనే ఇక అప్పుల కుప్ప. ఎవరు అధికారంలోకి వచ్చినా ఇంకా అప్పులు చేసి చెప్పకూడదు తినాల్సిందేనా, ఇదే ప్రధానంగా. అంటే విభజన చట్టంలో ఉన్న హామీలే వాస్తవానికి ఇంకా పూర్తి కాలేదు, ఉమ్మడి ఆస్తుల లెక్క కూడా తేలలేదు. ఏపీలో ఏకంగా 90,000 అప్పులతో 18,000 దాకా రెవెన్యూ లోటుతో 2014లో విడిపోయింది. అది అప్పటి నుంచి అప్పులు రెవెన్యూ లోటు అలా పెరుగుతూనే ఉన్నాయి. ఏపీలో తొలి 5 ఏళ్లు టీడీపీ పాలన సాగింది. అప్పులు దాదాపుగా 3.5 నుంచి 4 లక్షల దాకా ప్రభుత్వం అప్పుడు అప్పు చేసింది అనేది వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత లెక్క తీర్చారు. అలాగే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 5-6 లక్షల కోట్లు అప్పు చేసిందని చెప్పారు. ఏ విధంగా చూసినా ఏపీ అప్పులు 10 లక్షల కోట్ల పైమాటే. గత 9 నెలలు టీడీపీ కూటమి పాలనలో ఇప్పటికే 1,40,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు అని చెప్పి వైసీపీ సహా విపక్షాలు ప్రచారం చేస్తున్నాయి. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం ఇటీవల అసెంబ్లీలో ప్రవేశపెట్టిన 3.22 కోట్ల రూపాయల భారీ బడ్జెట్ చూస్తే ఏమున్నది గర్వకారణం అన్నట్టుగా ఉంది అనేది నిపుణులు చెబుతున్నమాట. ఏపీ బడ్జెట్లో ఏకంగా 1,00,000 కోట్ల రూపాయల లోటు ఉంది అనేది దాన్ని ఎలా పూడుస్తారు అనేది చెప్పలేకపోతున్నాయి. అలాగే విపక్షాలు అలా 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు చేస్తే కానీ ఈ బడ్జెట్లో కేటాయింపులు పూర్తి చేసినట్లు కాదు అని చెప్పి విపక్షాలు చెప్తున్నమాట. ఇలాగ అంటే ఫలానా దానికి ఫలానా లెక్క నిధులు అనే అందుతాయి అనే వంచన అయితే వేశారు, కానీ ఆర్థిక సంవత్సరానికి చివరికి కానీ ఏది అందుతుందనే తెలియదు. అలా చూస్తే భారీ బడ్జెట్గా బయటకు ఇది కనిపిస్తున్న వాస్తవాల్ని ప్రతిబింబించట్లేదు అనేది విపక్షాలు చెబుతున్న మాట ఇక్కడ. ఓకే, ఏది ఏమైనా సరే ఏది బడ్జెట్లోనో లేదంటే కేంద్రం నుంచి వస్తాయి వాటా వస్తాయని, కాకపోతే ఇక్కడ ఏంటి అంటే బడ్జెట్లో ఎక్కడి నుంచి ఎంత ఆదాయం వస్తుందో కూడా చెప్తున్నారు. రూపాయికి 34 పైసలు పన్నుల ద్వారా వస్తుందని ఒక అంచనా, కేంద్ర పన్నుల్లో వాటాగా మరో 18 పైసలు వస్తుందని ఒక అంచనా, ఇతర ఆదాయాల్ని ఇలా చూపించి మరో 6 పైసలు వస్తుంది అనేది. అంటే ఈ మూడు కలిపితే 58 పైసలు వస్తుంది వాటా మొత్తానికి మూడు రకాలుగా కేంద్రం నుంచి. అంటే ఇవి ఖచ్చితంగా దక్కే ఆదాయంగా చూడాలి. కేంద్రం ఇచ్చే గ్రాంట్లు మరో 10 పైసలు కూడా కలుపుకుంటే మొత్తం 68 పైసలు ఏపీకి దక్కుతాయి రూపాయలు. మరో 32 పైసలు మాత్రం లోటు ఉంది. అంటే ఇది 3.22 లక్షల కోట్లలో లెక్క తీస్తే ఏడాదికి 1,00,000 కోట్ల రూపాయలు పైగానే లోటు కనిపిస్తోంది. ఇది ప్రభుత్వం సమకూర్చుకోవాలి అంటే ఎలా అన్నదే ఇప్పుడు అర్థం కావట్లేదు. బడ్జెట్లో చూస్తే వివిధ రంగాల కేటాయింపులు అని పెద్ద అంకెలే పెట్టారు, కానీ ఆచరణకు ఎప్పుడు వచ్చేదే అంటే నిధులు కేటాయించినప్పుడే అనేది. మరి నిధులు అంత ఉదారంగా కేటాయిస్తారా అనేది కూడా మరొక చర్చ. అంటే ప్రభుత్వం అయితే ఏమీ చెప్పట్లేదు. లోటును భర్తీ చేయడానికి ప్రభుత్వానికి ఉన్న మార్గాలు రెండే. ఒకటి భారీగా అప్పులు చేయడం, రెండవది దారుణంగా పన్నులు వడ్డించేసి జనాల మీద బాదుడు మొదలు పెట్టడం. ఈ రెండింట్లో పన్నులు వేస్తే కనుక జనాల నుంచి రాజకీయంగా ఇబ్బందులు ఖచ్చితంగా వస్తాయి. ఎంత పన్నులు వేసినా 1,00,000 కోట్లు సమకూరడం అంటే కష్టం. కాబట్టి అప్పులు ఎటు తప్పు. అలా మొత్తం కూటమి 5 ఏళ్ల పాలన పూర్తి అయ్యేసరికి మరో 5 లక్షల కోట్ల రూపాయల అప్పులు తప్పవు అనేది వైసీపీ చెబుతున్న లెక్క. అంటే ఇప్పటిదాకా తొలి ఇప్పటిదాకా Chandrababu గారు 5 ఏళ్ల పాలన అప్పులు, ఆ తర్వాత Jagan పాలన అప్పులకు కూటమి పాలన అప్పులు తోడైతే ఏపీ ఆర్థికంగా ఎక్కడికి పోతోంది అనే చర్చ. అంటే 2014 నుంచి 19 వరకు Chandrababu గారు అప్పులు, తర్వాత Jagan అప్పులు, మళ్ళీ ఇప్పుడు అప్పులు చూసుకుంటే ఏపీ ఎక్కడ పోతుంది అనేది. ఒక పక్క బ్రహ్మాండమైన రాజధాని అంటున్నారు, పోలవరం ప్రాజెక్ట్ ఎలాగ కేంద్రం ఇస్తుంది అనుకోండి, హైదరాబాద్ స్థాయి రాజధాని తీసుకొస్తామని చెప్తున్నారు. 2 దశాబ్దాల కాలం దీనికి పడుతుంది ఖచ్చితంగా. 2 దశాబ్దాలు అంటే 20 ఏళ్ళు. అప్పటిదాకా అప్పులతోనే ఉంటే ఇంకా తర్వాత ఏంటి, భవిష్యత్ తరాలు ఏంటి, చివరికి ఇంకా అప్పులతో ఆంధ్రప్రదేశ్ అంటే అప్పులు, ఆంధ్రప్రదేశ్ అంటే అప్పులతో చెప్పుకూడు తినడమేనా అనే చర్చ ఇప్పుడు కొంతమంది ఆర్థిక విశ్లేషకులు, ఆర్థిక నిపుణులు వేస్తున్న లెక్క.